అమరావతి రాజధానికి సంబంధించి మరొక కీలకమైన అప్డేట్ వచ్చిందండి. ఈ అప్డేట్ దేని గురించి అయితే అమరావతి రాజధాని డెవలపింగ్ విషయంలో రాజధానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సిఆర్డీఏతో కలిపి యాభై ఐదు వేల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులు పలు సంస్థలకి అప్పగించడం జరిగింది. ఆ పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇక కొత్తగా అమరావతి రాజధానిలో మరొక నలభై నాలుగు వేల కోట్ల రూపాయల పెట్టుబడులతో పలు ప్రైవేటు రంగ సంస్థలు ముందుకు రావడం జరుగుతుంది. మొత్తం మీద బడ్జెట్ నలభై నాలుగు వేల ఆరు వందల కోట్లుగా చెప్తా ఉన్నారు. సిఆర్డీఏ రాష్ట్ర ప్రభుత్వం కలిపి నలభై ఒక్క సంస్థలకు భూములు కేటాయించింది. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవడానికి అంతర్జాతీయ స్థాయిలో రెండు ఇంటర్నేషనల్ స్కూల్స్ కి, నాలుగు రకాలైనటువంటి జాతీయ బ్యాంకులకి, నేషనల్ స్థాయిలో భాగస్వామ్యాల సదస్సులు అలాంటివి ప్రారంభించుకోవడానికి పదిహేను ఎకరాలకు సంబంధించి భారీ పెట్టుబడితో ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ సెంటర్ అమరావతికి రాబోతా ఉన్నాయి. దీనికి సంబంధించి ఎనభై నాలుగు మంది విదేశీ ప్రతినిధులు కూడా రేపటి నుంచి విశాఖపట్నంలో జరగబోయే సిఏఎన్ మీట్ లో కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒప్పందాలు చేసుకోబోతా ఉన్నారు. దీని మీద కూడా మన రాష్ట్రంలో బులుగు మీడియా విపరీతమైన విషయాన్ని చిమ్ముతా ఉంది. కేంద్ర స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ బ్యాంకులకైతే నాలుగు కోట్లకి ఎకరాకి భూమిని కేటాయించి ప్రైవేటు సంస్థలకి ఎకరా యాభై వేలకి భూమిని కేటాయించడం ఏంటి అని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రశ్నిస్తా ఉన్నారు. ఇక జాతీయ బ్యాంకులు ఐదు నుంచి ఆరు ఏడు కోట్లైనా కూడా ఆ ఏరియాలో బ్యాంకులు పెట్టుకుని వ్యాపారం చేసుకోవడానికి వచ్చాయి కాబట్టి వారు సొంతంగా భూమిని కొనుగోలు చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి నాలుగు కోట్లైనా ఐదు కోట్లైనా సిఆర్డీఏ సంస్థ కేటాయించడం జరుగుతుంది. ప్రైవేటు సంస్థల నుంచి పెట్టుబడులు ప్రోత్సహించాలి అంటే కనుక కొన్ని సంస్థలకు వ్యాపారాలు తక్కువగా ఉంటాయి, కొన్ని సంస్థలకు వ్యాపారాలు ఎక్కువగా ఉంటాయి. అందువలన యూనివర్సిటీ విద్యా సంస్థలు లాంటివి పెద్దగా తొందరగా రావు. అలాంటి ప్రతిష్టాత్మక సంస్థల్ని అమరావతికి తీసుకురావాలి అంటే కనుక ఎకరా యాభై లక్షలకి ఇంకా అంతకాడికి తక్కువ ఇచ్చినా కూడా తప్పు లేదు. నాలుగు వందల మందికి ఐదు వందల మందికి ఒక సంస్థ ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తుంది. ఈ యొక్క బులుగు మీడియా అనేది అమరావతి రాజధాని మీద మటుకు విషం జిమ్మేది మటుకు మానవే అవకాశం లేదు. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతి రాజధానికి సంబంధించి క్వాంటమ్ కంప్యూటింగ్ దానికి సంబంధించిన భవన నిర్మాణాలకు సంబంధించి తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు వాటి నిర్మాణాల కోసం విడుదల చేసేట్టుగా చెప్తా ఉన్నారు. ఆ యొక్క భవనాల డిజైన్స్ కూడా విడుదల చేయబోతా ఉన్నట్టుగా సమాచారం. జనవరి నెలలోనే ఆ భవనానికి ప్రారంభోత్సవం కూడా చేస్తారట. వరల్డ్ క్లాస్ అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి రెడీమేడ్ టెక్నాలజీతో నిర్మించబోయేటటువంటి రాబోయే రెండు నెలల లోపలే ప్రజలకు అందుబాటులోకి రాబోతా ఉంది. క్వాంటమ్ కంప్యూటింగ్ సిస్టమ్ అనేది ఏదైతే ఉందో అది కూడా సిద్ధమైందని చెప్తా ఉన్నారు. మౌలిక సదుపాయాలు ఏదైతే అవి అందుబాటులోకి రాగానే జనవరి నుంచే అక్కడ కార్యక్రమాలు ప్రారంభోత్సవానికి జెండా ఊపుతారు. ఈ విషయంకి సంబంధించి మరొక బిగ్ అప్డేట్ ఇవాళ రేపట్లో వచ్చే అవకాశం ఉంది.
ఆ బిగ్ అప్డేట్ రాగానే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.